సమాజంలో సమైక్యతను, రాజ్యాంగబద్ధమైన హక్కులను కాపాడుకోవడానికి తీసుకోవాల్సిన చర్యలపై అవగాహన పెంపొందించుకోవడానికి సీపీఎం జిల్లా నాయకత్వ స్టడీ క్యాంప్ ఉపయోగపడుతుందని సీపీఎం జిల్లా కార్యదర్శి వందవాసి నాగరాజు తెలియజేశారు. బుధవారం ఉదయం Tirupati లోని వేమన విజ్ఞాన కేంద్రం ఏజీ యతిరాజులు మినీ హాల్లో సీపీఎం Tirupati జిల్లా నాయకత్వ స్టడీ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మూలం రమేష్, మిరియం వెంకటేశ్వర్లు హాజరయ్యారు. మే 29వ తేదీ వరకు 8 రోజుల పాటు జరిగే ఈ స్టడీ క్యాంపుకు జిల్లా నలుమూలల నుంచి నాయకులు హాజరయ్యారు. నేడు దేశంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై ఈ స్టడీ క్యాంపులో చర్చించడం జరుగుతుందని వందవాసి నాగరాజు తెలియజేశారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం జిల్లా స్టడీ క్యాంప్ అధ్యయన తరగతులు అనేటివి ఈ 22వ తేదీ నుంచి 29వ తేదీ దాకా 8 రోజుల పాటు జిల్లా నాయకత్వానికి నిర్వహిస్తున్నాం. ఈరోజు దేశంలో చాలా విపరీతమైన పరిస్థితులు ఏర్పడుతున్న ఈ నేపథ్యంలో ఇంతకాలం 8 రోజుల పాటు పూర్తి అవగాహన కల్పించడం కోసం ఏర్పాటు చేస్తున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం, చాలామంది తక్కువ జ్ఞానంతో బీజేపీ వైపు, మతోన్మాదం వైపు, కులతత్వం వైపు, ప్రాంతీయ తత్వం వైపు పూర్తిగా లొంగిపోతున్న ఈ పరిస్థితుల్లో దీని నుంచి పూర్తి అవగాహనతో మనం సమాజంలో ఒక సమైక్యతని, రాజ్యాంగబద్ధంగా ఏర్పడిన హక్కుల్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందువల్ల ఈ తరగతులకు సంబంధించి ముఖ్యంగా జిల్లా నాయకత్వాన్ని ఎంపిక చేసి నిర్వహిస్తున్నాం. దీనికి బోధకులుగా ఎంపిక చేసిన పుస్తకాలు చదివి వచ్చిన దాని మీద చర్చించడానికి బోధకులుగా సిపిఎం పార్టీ అగ్రనేతలు దీనికి హాజరవుతున్నారు. ఈరోజు మిరియం వెంకటేశ్వర్లు గారు సిపిఎం పార్టీ రాష్ట్ర నేత, అదే రకంగానే విఠం బాలసుబ్రహ్మణ్యం గారు ఒక ప్రముఖ శాస్త్రవేత్త, అట్లే విబిఎస్ అని ఆయన లక్ష్మణరావు గారు, అట్లే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు, అట్లా ప్రముఖులందరూ కూడా ఈ యొక్క తరగతులు బోధించడానికి వస్తున్నారు. అందువల్ల ఈరోజు సమాజంలో ఒక సుశిక్షితమైన ఒక అవగాహన కలిగిన సైనికులను తయారు చేయడానికి సిపిఎం పార్టీ ఈ యొక్క స్టడీ క్యాంపు నిర్వహిస్తూ ఉంది. ఈ స్టడీ క్యాంపు యొక్క దీన్ని వాళ్ళందరూ కూడా అవగాహన చేసుకొని ఈ సమాజంలో రాబోయే కాలంలో వారి యొక్క పూర్తి కాలాన్ని సమాజ మార్పుకు ఉపయోగపెట్టడానికి ప్రయత్నం చేస్తారని చెప్పి భావిస్తున్నాం. అందువల్ల ఈ స్టడీ క్యాంపుకు చాలా ప్రాధాన్యత ఉందని చెప్పేసి సిపిఎంగా మేము తెలియజేస్తాము.